Hi hello viewers, welcome to Aakasham Andhra news. YS Sharmila గారు నిజం చెప్తున్నానండి, భలే క్వశ్చన్ల మీద క్వశ్చన్లు ప్రశ్నిస్తున్నారు ప్రస్తుతం ఉన్న ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మీద, అలాగే వాళ్ళ సొంత అన్నయ్య జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఆవిడ ఇంకో రెండో లేఖ రాశారంటే అసలు ఏం జరిగిందో చూద్దాం. మరో 9 ప్రశ్నలు సీఎం జగన్‌కు షర్మిల రెండో లేఖ. మరో 9 ప్రశ్నలు రాశారంట షర్మిల గారు, రెండోసారి లేఖ రాశారంటే జగన్మోహన్ రెడ్డి గారికి. వైఎస్ షర్మిల మరోసారి నవ సందేహాల పేరుతో సీఎం జగన్‌కు మరో లేఖ రాశారు. గతంలో ఫస్ట్ లో ఈవిడ ఏదైతే లేఖ రాశారో దాని నుంచి స్పందన కరువైంది. మళ్ళీ సెకండ్ లేఖ రాశారు. అడిగిన క్వశ్చన్లకి ఆన్సర్ ఇచ్చే దమ్ము లేదు కదా వీళ్ళకి. మద్యపాన నిషేధం హామీ ఏమైంది ప్రశ్నించారు. మద్య నిషేధం 3 దశలు అమలు చేస్తానని, నిషేధం తర్వాత మళ్ళీ ఓట్లు అడుగుతానని, ఇప్పుడు ఆ హామీ ఏమైందని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ గతంలో మద్యంపై ఆదాయం, ప్రజల రక్తమాంసంపై వ్యాపారం అని, మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారో చెప్పాలని తెలిపారు. మద్యపాన నిషేధం చేస్తాం అని ఇలా చెప్పావు కదా జగన్మోహన్ రెడ్డి, మద్యపాన నిషేధం ఎక్కడ చేసావు? 3 దఫాలుగా మొత్తం క్లియర్ చేస్తాను, ఏమైంది? ఆవిడ ప్రశ్న అడిగింది, సమాధానం చెప్పండి మీరు. సీఎం జగన్‌కు మరో లేఖ రాసిన షర్మిల మద్యపాన నిషేధం ఏమైందని ప్రశ్నించారు. కల్తీ బ్రాండ్తో ప్రజల ప్రాణాలు తీస్తున్నారన్నారు. కల్తీ బ్రాండ్తో ప్రజలు, ఇప్పుడు రాకేష్ మాస్టర్ అని బూమ్ బూమ్ బీల్ దాడి చనిపోయాడు పాపం, లేకపోతే ఆయన బతుకుంటు నిజంగా. షర్మిల గారు ప్రశ్న సంధిస్తున్నారు. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మరోసారి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి లేఖ రాశారు. ఇటీవల ఎస్సీ ఎస్టీ పథకాలు రాష్ట్రంలో దాడులు జరుగుతున్నాయంటూ లేఖ రాసిన షర్మిల తాజాగా మద్యం నిషేధంపై 9 ప్రశ్నలు అడిగారు. 9 ప్రశ్నలు అడిగారు మద్య నిషేధంపై. ఈసారి గత ఎన్నికల సమయంలో మద్యం విషయంలో ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయలేదో చెప్పాలన్నారు. మద్య నిషేధం గురించి నవ సందేహాల పేరుతో రెండో లేఖను రాశారు. నవ సందేహాల పేరుతో రెండో లేఖ రాశారు షర్మిల గారు. సంపూర్ణ మద్యపాన నిషేధం ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించారు. అసలు మద్యపానం పూర్తిగా నిరోధిస్తాను, అసలు ఎందుకు చేయలేదని ఆవిడ ప్రశ్నించారు. కల్తీ బ్రాండ్ల పేరుతో ప్రజల ప్రాంతాలు చెలగాటం ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కల్తీ బ్రాండ్స్ ఇచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని ఆవిడ ప్రశ్నలో తెలిపారు. రాష్ట్రంలో మద్య నిషేధం ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించారు వైఎస్ షర్మిల. 3 దశల్లో మద్యం నిషేధం అని మోసం చేశారని, మద్యపానం నిషేధించిన తర్వాత ఓటు అడుగుతానని అన్న మాట వాస్తవం కాదా అన్నారు. అప్పుడు జనాలు ముందుకు ఎందుకు వచ్చారని ప్రశ్నించారు. మద్య అమ్మకాల్లో 20,000 కోట్ల నుంచి 30,000 కోట్ల ఆదాయం పెంచుకున్నారని, అమ్మ 20,000 కోట్ల నుంచి 30,000 కోట్ల ఆదాయం వచ్చిందంట మద్యం ద్వారా. అమ్మకాల అభివృద్ధి కాదా అని అడిగారు. జగన్ గతంలో మద్యం ద్వారా వచ్చే ఆదాయాన్ని ప్రజల రక్తమాంసాల మీద వ్యాపారం చేశారు, ఇప్పుడు మీరు చేస్తుంది ఏంటి అంటూ ప్రశ్నించారు. 20,000 కోట్లు సంపాదించావు జగన్మోహన్ రెడ్డి, ఎంత దారుణమయ్యా. దేశంలో ఎక్కడ దొరకని బ్రాండ్లు విక్రయిస్తూ ప్రజల ప్రాణాలతో ఎందుకు చెలగాటం ఆడుతున్నారంటూ షర్మిల ప్రశ్నించారు. రాష్ట్ర వ్యాప్తంగా చేయూత, ఆసరా, అమ్మ ఒడి పథకాల అమలు బాధ్యతను బేవరేజెస్ కార్పొరేషన్ అప్పగించడాన్ని ఎలా సమర్థిస్తానని తెలిపారు. భలే అడుగుతున్నారు షర్మిల గారు. నిజంగా మీ అన్నకి మీరే కరెక్ట్. మన అన్న ఇలా చేతులు ముడుచుకుని నవ్వుకుంటూ ఉంటాడు ఈ ప్రశ్నకి ఆన్సర్ తెలుస్తాను కదా లొటబీసు.
రాష్ట్రంలో బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా 11,000 కోట్ల రుణాలు సేకరించారని ఎందుకు అనుకున్నారని ప్రశ్నించారు. డ్రగ్స్ పట్టుబడుతున్న రాష్ట్రాల్లో ఏపీ మొదటి స్థానంలో ఉందని ప్రశ్నించారు. ఏపీ ఫస్ట్ స్థానంలో ఉందంట డ్రగ్స్ దొరికే చోట. రాష్ట్రంలో 20.19 లక్షల మంది మాదక ద్రవ్యాలు అలవాటు పడ్డారు. ఇందులో మీ వైఫల్యం లేదంటూ జగన్ పై వర్షం కురిపించారు. ఏం ప్రశ్నలు వేశారండి, హ్యాట్స్ ఆఫ్. చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ అభిమానులు, నెక్స్ట్ వైసీపీ కార్యకర్తలు, నెక్స్ట్ మంత్రులు ప్రెస్ ముందరకు వచ్చి దీనికి సమాధానం చెప్పండి. రెండో లేఖ రాశారు, మొదటి లేఖలో 9, ఇప్పుడు 9, 18. దీనికి సమాధానం చెప్పండి, కనీసం 10 సమాధానం చెప్పండి. మీరు ఇవన్నీ చేసినందుకు మీకు ఓట్లు వేయాలా? సిగ్గుండక్కలేదు. ఎవడైతే చెప్పేవాడికి లేకపోయినా వినేవాళ్ళు మనకైనా ఉండాలి కదా. ఒక్కటైనా అమలు చేశారు? ఆవిడ ఎంతలా మాట్లాడుతున్నావు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా చూస్తున్నారు కదా, సొంత చెల్లెలు ఈవిడ మీద వ్యతిరేకత చూపిస్తున్నట్టు ఈయన మనకి న్యాయం ఏం చేస్తాడు? వినయ విజ్ఞతతో ఆలోచించి ఓటేయండి ఈసారి. చూద్దాం దీనికి వైసీపీ వాళ్ళు ఏమైనా సమాధానం చెప్తారా, జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్తారా? రానున్న రోజుల్లో చూద్దాం. కానీ షర్మిల గారు ఎలక్షన్స్ ఎవరు కొంచెం తస్మాత్ జాగ్రత్తగా ఉండండి, మీరైనా మీ అమ్మగారైనా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి నాకన్నా మీకే బాగా తెలుసు కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మరో వీడియో తగలుద్దాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.